One twenty five C C scooter కంటే ఎక్కువ. అండ్ కొల్ల తాటిరెడ్డి గారికి ఈ బైక్ కీస్ని అందించడానికి వేదిక మీదకి ఆహ్వానించేస్తున్నాము none other than the versatile actor, కవి, వ్యాఖ్యాత, నటులు శ్రీ తనికెళ్ల భరణి గారికి సాదర స్వాగతం పలుకుతూ వేదిక పైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. భరణి గారు, please. R K Sketchwood, your one-stop destination for all your interior needs. Thank you so much, R K Sketchwood. అలాగే తెనాలి డబుల్ హార్స్ మినపగుళ్ళ వారికి కూడా స్పెషల్ thanks తెలియచెప్తున్నాము. Rural to global అనేటువంటి నినాదంతో ఎన్నో ప్రోడక్ట్స్ని మనం ముందుకు తీసుకొని వచ్చారు. భరణి గారికి స్వాగతం పలుకుతున్నాము. అండ్ కొల్ల తాటిరెడ్డి గారికి కీస్ని హ్యాండ్ ఓవర్. సార్, కీయే ఇస్తారా? బైక్ లేదా సార్? బైక్ బైక్ ఏది? బైక్ సార్, మీ కీ ఇచ్చారు, బైక్ మీరు కొనుక్కోండి. కంగ్రాట్స్. ఓకేనండి. హెల్మెట్ కూడా, హెల్మెట్ సార్ చాలా important. Thank you, thank you. And Bharani గారిని తెలుగు ప్రేక్షకులు మాత్రమే కాకుండా యావత్ ప్రపంచం మెచ్చినటువంటి మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు అంటే మన ఎదురుగానే కూర్చునున్నారు మన ఎంఎం కీరవాణి గారు. Let's have a special A V.